MANA BETAMCHERLA YouTube channel subscribe చేయండి.
13వ నెంబర్ వారు దండు రైడర్స్ దండు శేఖరు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, కర్నూలు జిల్లా వారు 13వ నెంబర్ వారు రెడీగా ఉండాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఏడవ రౌండ్లో ఐదవ స్థానానికి నిమిషము 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషము 48 సెకండ్లు వెనకబడి.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలరా? ఆ యొక్క కమిటీ తరఫున కూడా 2500 రూపాయల కన్సెషన్. బిగ్ క్లాప్స్ లా. ఏం జనాలు చప్పగా ఉన్నారు.
ఫోటో తీసుకోండి, మేము సైడ్ వెళ్తాం బాబు. ఎద్దులు కనపడని, మీరంతా ఒక మనుషులు కనపడతారు. వెనక్కి జరగా, ఎద్దులు కనపడని.
రవేనా? సైడ్. రవేనా?
ఆరో బహుమతి సిఆర్ఐ పంప్స్ వారు 5,000 రూపాయలు బహుకరిస్తారు. ఐదో బహుమతి అండి. పేరు వెంకటగిరి గ్రామం.
అదే విధంగానే నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు కీర్తిశేషులు బుగ్గన పట్టాభిరెడ్డి గారి కుమారుడు బుగ్గాన మన్మోహన్ రెడ్డి గారు 5,000 రూపాయలు, నంది ఫర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ కె రామ్మోహన్ రెడ్డి గారు 5,000 రూపాయలు, మరియు మోక్షిత బజాజ్ షోరూమ్ రామిరెడ్డి గారు 5,000 రూపాయలు, టంగుటూరు శేఖర్ రెడ్డి గారు 5,000 రూపాయలు. నలుగురు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. నలుగురు కూడా ఒక్కొక్కరు 5,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. వారి గారి కుమారుడు దాసరి రవిప్రసాద్ గారు 10,000 రూపాయలు, కీర్తిశేషులు వై శేషాచలం రెడ్డి గారి కుమారుడు వై రవీంద్ర రెడ్డి గారు 10,000 రూపాయలు, పెద్దపూడి ఎం రెడ్డి గారి భార్య నాగమ్మ, వారి కుమారుడు పి బాబురెడ్డి గారు 10,000 రూపాయలు. ఆ యొక్క ముగ్గురు కూడా మూడవ బహుమతిగా 30,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
మొదటి
40,000 రూపాయలు దాత కీర్తిశేషులు చిన్నారెడ్డి గారు, శేషిరెడ్డి గారు, సిహెచ్ భూషరెడ్డి గారు, కీర్తిశేషులు లక్ష్మీరెడ్డి గారి కుమారుడు సిహెచ్ చలం రెడ్డి గారు, సిహెచ్ కార్తీక్ రూపాయలు ఇవ్వడం జరిగింది.
మీడియా వాళ్ళు ఫోటో తీసుకుంటారు. ఒకటి రెండు బహుమతులు ఉన్నాయి కదా.
అదేవిధంగానే మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఇచ్చిన దాత కుమారుడు ఎస్ జగదీశ్వరుడు గారు వారిచే మొదటి బహుమతిగా కన్నీ విని ఎరగని రీతిలో 50,000 రూపాయలు అంటే ఐదు పిండి కట్టలండి. ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, కన్నీ విని ఎరగని రీతిలో మొదటి బహుమతిగా ఐదు కట్టలు కూడా వచ్చే సంవత్సరం కూడా.
శేఖర్ రెడ్డి యాంకర్ వ్యాఖ్యాత శేఖర్ రెడ్డి గారు.